బుల్లితెర మీద చాలా తక్కువ టైంలోనే అద్భుత విజయాన్ని నమోదు చేసుకున్న కార్యక్రమాలలో బిగ్ బాస్ ఒకటి. రియాలిటీ కాన్సెప్ట్తో ఈ షో రూపొందిస్తారు. ఎన్నో ట్విస్టులతో సాగే షో టెలివిజన్ రంగంలో తన ప్రత్యేకత చాటుకుంటోంది. ఈ రియాలిటీ షో మొదలైందంటే చాలు ప్రేక్షకులు టీవీలకు, ఫోన్లకు అతుక్కుపోతుంటారు. అలాగే సీజన్ మొదలయ్యేటప్పుడు ఎంత యాక్టివ్గా ఉంటారో ఫైనల్ ఎపిసోడ్ టైం వచ్చినప్పుడు మాత్రం అయిపోయిందా అంటూ నిరాశ పడిపోతుంటారు. మళ్ళీ కొత్త సీజన్ వచ్చే వరకు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటారు. ఆ రేంజ్ లో బిగ్ బాస్ షోకు అభిమానులు ఉండటంతో బుల్లితెరపై బిగ్గెస్ట్ షోగా భారీ టీఆర్పీతో దూసుకెళుతోంది. ఈ బిగ్ బాస్ షో కేవలం తెలుగులోనే కాదు, దేశంలోని పలు భాషల్లో కూడా ప్రసారం అవుతుంది. అన్నిటికంటే ఎక్కువగా తెలుగులోనే ఇది పాపులర్ అవుతోందని అంటున్నారు విశ్లేషకులు. ఇది అనేక రికార్డులను కూడా క్రియేట్ చేసి తెలుగులో సెన్సేషన్ షోగా దూసుకెళుతోంది. అటువంటిది సీజన్ 8 ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు బిగ్ బాస్ ఫ్యాన్స్. వారందరికీ ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పాలి. తెలుగులో ఇప్పటి వరకు 7 సీజన్లు సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్న బిగ్ బాస్ ఇప్పుడు సీజన్ 8 కు సిద్ధమైపోయింది. Bigg Boss Telugu season 8 July 4వ తేదీ లేదా 11వ తేదీలో లాంచ్ కానున్నట్లు సమాచారం అందుతుంది. అలాగే ఇందులో పార్టిసిపెంట్స్ చేసే వ్యక్తుల వివరాలకు సంబంధించి ఓ లిస్టు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆ లిస్టును బట్టి Bigg Boss season 8 contestants ఎవరనేది ఓ లుక్కేద్దాం. రాబోయే సీజన్లో కంటెస్టెంట్లుగా Barrelakka, Hema, character artist Surekhavani, hero Raj Tarun, anchor Rithu Chowdary, comedian Kirak RP, Kumari aunty పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. వీరితో పాటు ఒకప్పుడు పరువు హత్య కేసులో సంచలనంగా మారిన amrutha pranay కూడా బిగ్ బాస్ హౌస్లోకి వస్తుందని ప్రచారం జరుగుతుంది. ఇక దీనిపై మరింత క్లారిటీ రావాలంటే షో లాంచ్ డేట్ వరకు వెయిట్ చేయక తప్పదు.